హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు గాయస్? అందరూ బాగున్నారా? సో నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో అయితే కొత్త వీడియోనే అండి. నిన్న మొన్న అంటున్నారు కదా చాలామంది కూడా, ఏంటక్క పాత వీడియో పెడుతున్నారు, ఏమైంది, ఏంటి వీడియో తీసే టైం ఉండట్లేదా, అసలు ఏం చేస్తున్నారు? సో ఇలా చాలా చాలా రకాల క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారండి. నిన్నటి నుంచి తీసిన వీడియో ఈరోజు కూడా పెట్టేస్తున్నాను చూడండి. ఈరోజు నిన్న కలిపి తీసిన అన్ని క్లిప్స్ అన్నీ కూడా యాడ్ చేస్తున్నా. సో ఇంక ఇది వచ్చేసి ఈరోజు అండి. జలుబు చేసిందండి, అందుకే గొంతు అదొక రకంగా ఉంది. నన్ను వాట్సాప్లో కూడా అడుగుతూ ఉంటారు వీడియోస్ ఏదైనా సక్రమంగా పెట్టకపోతే. అప్పుడప్పుడు ఒక్కోసారి కుదరదండి నాకు, నేనే చేయాలి ఇంట్లో అన్నీ కూడాను, బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. సో అందుకు కొంచెం వీడియోస్ అవి పెట్టడానికి లేట్ అవుతుందండి. సో ఈరోజు వచ్చేసి నాన్న అన్నయ్య ఇద్దరు కూడా వచ్చారు కాబట్టి నాన్న ఎటు వచ్చాడు, అన్నయ్య తర్వాత వచ్చాడు అనమాట. సాంబార్ ప్రిపేర్ చేస్తున్నానండి. యాక్చువల్లీ హెల్త్ బాగాలేదు, మీకు తెలుసు కదా జలుబు వస్తే మనకు కొంచెం గొంతు కూడా రావట్లేదు అనమాట. వీడియో ఎడిటింగ్ అది చేయడానికి చాలా డేస్ అయిపోతుంది, నిజంగా 1 వీక్ అయిపోతుంది కరెక్ట్గా వీడియో పెట్టి. పప్పు గుత్తి ఎక్కడ వేసారు మన పిల్లలు, ఈ పిల్లలు ఎక్కడ పడితే అక్కడ వేసేస్తారండి అన్నీ కూడాను. ఇంకా అది అసలుకి ఎక్కడ వేస్తారో కూడా తెలియదు అనమాట. బట్టలన్నీ కింద పడేస్తారు. సో ఇల్లంతా పాడు చేస్తారనమాట గగన్ యోమిక ఇద్దరు కలిసి. అన్నీ నేను ఎప్పటికప్పుడు సెట్ చేసుకోవాల్సి వస్తూ ఉంటుందండి వీళ్ళిద్దరితో, లేకపోతే ఇల్లు ఎంత పాడు చేస్తారంటే అంటే ఎక్కడి అక్కడ వేసేస్తారనమాట. పాడు చేయడం అంటే అంతే. ఇంక ఇక్కడ పప్పు గుత్తి కూడా దొరికింది. యోమిక చూడండి ఏం చేస్తుందో. అసలు ఇది వేసే వేషాలు మామూలు వేషాలు కాదండి, మా పిచ్చి పిచ్చి వేషాలు అన్నీ వేస్తూ ఉంటుంది అనమాట. చూడండి బొమ్మలు ఎలా చూస్తుందో చూడండి ఒకసారి. మీ పిల్లలు కూడా ఇలానే చూస్తూ ఉంటారా? <chuckles> ఎండలు ఉన్నాయి కదా అని చెప్పి కొంచెం బాగా ఊపిరాడే డ్రెస్ ఒకటైతే వేసానండి. ఆడపిల్లలు ఇలాంటి డ్రెస్సెస్లో క్యూట్ క్యూట్గా ఉంటారు కదా, చిన్న పిల్లలండి, బాగుంటారు. అది చూడండి నాన్న <chuckles> ఏంటా కూర్చోడం ఏంటి నువ్వేంటి అని చెప్పి ఒక్కటేసాడనమాట వచ్చి. అలానే చేస్తూ ఉంటుందండి యోమిక. కానీ వీళ్ళ చేష్టలు చూస్తుంటే బాగుంటుంది కదా, చాలా చాలా బాగుంటుంది. జలుబు స్టార్టింగు చాలా దారుణంగా ఉంటుంది కదండి. జ్వరం వచ్చిన దానికంటే కొంచెం తలనొప్పిగా అనిపించడం, గొంతు పట్టేయడం, ముక్కులమ్మటి వాటర్ కారిపోవడం. సో ఇదంతా నేను ఆన్లైన్లో తెప్పించానండి. ఈ కూరగాయలన్నీ కూడా ఆన్లైన్లో తెప్పించినవే. నేను హైదరాబాద్ వచ్చాక బయటికి వెళ్ళి కూరగాయలు కొన్నది ఒక 4-5 సార్లు మాత్రమే ఉంటుందండి. అది ఇక్కడ సాటర్డే సాటర్డే సంత పెడతారనమాట, అప్పుడే కొన్నాను. కానీ అదర్వైజ్ నేనైతే బయటికి వెళ్ళి కూరగాయలు కొనిందే లేదండి. పిల్లల కోసం వెళ్తూ ఉంటాను కానీ బయటికి ఏదైనా షాపింగ్ కానీ సంథింగ్ అట్లా, కానీ బయట కూరగాయలు చిన్న చిన్న వాటికి మాత్రం నేను బయటికి వెళ్ళింది లేదండి. ఎందుకంటే ఇక్కడ కొంచెం లాంగ్లో ఉంటాయన్నమాట. ఏమన్నా తెచ్చుకోవాలి అంటే ఒకేసారి వెళ్ళి తెచ్చుకోవాలి. మేము ఉండేది మణికొండ అండి. మీ అందరికీ తెలిసే ఉంటది కదా! హైదరాబాద్‌లో మణికొండ. ఇదిగోండి ఈ ఎన్ని ముక్కలొచ్చాయి చూడండి. కొంచెం క్వాంటిటీ ఎక్కువే చేస్తున్నానండి. తక్కువేం కాదు. సో, ఈ ముక్కలన్నీ ఆయిల్ ఏసుకొని, పోపు దినుసులు ఇవన్నీ ఏసుకొని, ముక్కలన్నీ ఏసుకొని మంచిగా మగ్గనిచ్చేసేయాలనమాట ఈ ముక్కలన్నీ. ఆయిల్ కూడా సరిపడా యాడ్ చేసుకోవాలండి. తక్కువ యాడ్ చేసుకున్నా కొంచెం మాడిపోతాయన్నమాట. సాంబార్ అంటేనే ముక్కలుండాలండి. సాంబార్‌లో కనుక ముక్కలు లేవు అంటే అస్సలది బావుండదనమాట. అసలు ఇంకేం మనం సాంబార్ పొడి కూడా వేయాల్సిన అవసరం లేదండి ముక్కలు గనకుంటే. ఈ మధ్య నిజంగా నాకు అస్సలు కుదరలేదండి. వీడియోస్ ఉన్నాయి గానీ కొన్ని ఎడిటింగ్ చేసి పెట్టడానికి కూడా కుదరలేదనమాట. అందుకే మొన్న 2 డేస్ నేను కొంచెం బాగా బిజీగా ఉండడం వల్ల నార్మల్‌గా పాత వీడియోలు ఏమన్నా నాకు ఎడిటింగ్ చేసే కైన్ మాస్టర్ యాప్‌లో ఉండడం వల్ల నేను దాంట్లో అవి చూసి పెట్టేశానండి అంతే. లేకపోతే కొత్త కొత్త వీడియోస్ ఎప్పుడూ చాలా అప్‌డేటెడ్‌గా ఉంటాను కదా! నేను YouTube వచ్చేసరికి చాలా, ఎందుకంటే నా ఫ్యామిలీకి ఇన్‌కమ్ ఇదే కాబట్టి. సో, నేను అట్లాగా చాలా ఇంట్రెస్టెడ్‌గా వీడియోస్ అవి తీసేదాన్ని. పప్పు చూడండి. నేను పప్పు విడిగా ఉడకబెట్టేస్తానండి. కుక్కర్‌లో ఉడకబెట్టేసాను. కొంచెం పసుపు యాడ్ చేసుకొని, అందుకే అంత పచ్చగా ఉంది. ఈ ముక్కలు కూడా మగ్గిన తర్వాత ఈ కొంచెం ఎక్కువే నానబెట్టానండి చింతపండు కూడా. చింతపండు రసం అయితే వేసేసుకోవాలి. సో, చింతపండు రసం వేసుకున్న తర్వాత ఇది కొంచెం తెర్లుతూ ఉంటది మనకి. ఇలా తెర్లుతూ ఉన్నప్పుడు పప్పు వేసేసుకోవాలంట దీంట్లోకి. సో, పప్పు వేసేసుకుంటే మనకి బాగుంటది. పప్పు వేసుకొని మనం ఉడకబెట్టుకోవాల్సి ఉంటదండి. కొంచెం బాగా ఒక 20, 30 మినిట్స్ వరకు నేనైతే ఉడకబెడతానండి. ఎంత బాగా ఉడకబెడితే చిక్కగా అవుతుందనమాట. మరీ ఎక్కువ ఉడకబెట్టకూడదు. జస్ట్ ఒక 20 to 30 minutes మాత్రమే ఉడకబెట్టుకుంటే సరిపోతుంది పప్పు వేసిన తర్వాత. సో, ఈ విధంగా మంచిగా తెరలనిచ్చుకోవాలండి. ఈ విధంగా తెరలనిచ్చుకున్న తర్వాత లాస్ట్‌న కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. ఇంకా నేనైతే దీంట్లో సాంబార్ పొడి ఏమి వెయ్యనండి. ఇంక ఇలానే చేసుకుంటా అనమాట. ఈరోజు బాగా క్వాంటిటీ ఎక్కువ చేసాను. మా నాన్నకి బాగా ఇష్టం అనమాట చారు ఇలాంటివన్నీ కూడాను. ఏమున్నా లేకపోయినా చారు వేసుకుని అయితే తింటాడండి. So, coming to the point, next ఈ చారు ఉడికేలోపు గిన్నెలు అవన్నీ కూడా కడిగేసుకొని పెట్టుకున్నానండి. బట్టలు ఈరోజు నాన్న హెల్ప్ చేశారు బట్టలు ఆరేయడంలో. గిన్నెలు లేకపోతే నిజంగా వంటగది సగం క్లీన్ ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే. ఇంకా లాస్ట్ గిన్నెలన్నీ కడిగేసానండి. ఇంక ఇక్కడ వచ్చేసి షింక్ కడిగేసుకుంటున్నాను. లాస్ట్ నా గిన్నెలన్నీ అయిపోయాక షింక్ కడక్కపోతే షింక్ అస్సలు బాగోదండి. నేను ఈ మధ్య ఎందుకు ఇంత బిజీ అయిపోతున్నానంటే, పిల్లలకి తండ్రి తరపున రావాల్సింది ఏదైనా కానీ వాళ్ళు పిల్లల మీద ప్రేమ ఉంటే ఇవ్వాలండి. కానీ ఏంటంటే నా లైఫ్ అంతా ఎలా అయిపోయిందంటే, ఎప్పుడు నా పెళ్ళైన దగ్గర నుంచి నేనంతా పోరాటం, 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 పోరాటం చేయడమే అయిపోతుందన్నమాట.
ఏది నాకంత ఈజీగా ఏది నాకైతే ఇంకా రాలేదు గానీ, ఏది నాకంత ఈజీగా అయితే ఏం రాలేదండి. అప్పటి నుంచి ఇప్పుడు వరకు నిజం చెప్తున్నానండి. కూర్చొని ఎంజాయ్ చేస్తా అంటే హస్బెండ్ సంపాదిస్తా, కూర్చొని ఎంజాయ్ చేస్తా, తిన్నదైతే లేదనమాట. సో, ఎకాడికి పెళ్ళైన దగ్గర నుంచి నేనే కష్టపడ్డం, నేనే పిల్లల్ని చూసుకోవడం, నేనే వీడియోస్ చేసుకోవడం. సో, ఇట్లనే అయిపోతా ఉందనమాట. సో, ఇప్పుడు తనేమో లేరు. సో, తనుంటే బావుండేది. అన్‌ఫార్చునేట్‌లీ అలా జరిగింది. ఇంకా ఆ తర్వాత ఇంకా పిల్లలకి రావాల్సిందంతా గూడాను వాళ్ళివ్వాలి లెక్క ప్రకారం. సో, వాళ్ళసలిప్పుడు ఏమీ అసలు ఇవ్వనని చెప్పేశారండి. అసలు నాకు అర్థం కావట్లేదు. అలా పిల్లలకి స్కూల్ ఫీజులు ఇలా ఎన్నో ఉంటాయి గదా మనకి. ఇగోండి ఇక్కడ. ఇలా వంటగది ఇలా కొంచెం మరీ అంత డీప్‌గా ఏం సర్దలేదు గానీ, జస్ట్ ఏదో అలా లైట్ లైట్‌గా సర్దానండి. కొంచెం హెల్త్ అది బాలేదు గదా! ఏదో చేతికి అందింది అందినట్టయితే సర్ది పెట్టేశాను. కానీ డీప్ క్లీనింగ్ అయితే ఒకసారి చేసుకోవాలండి. పనంతా అయిపోయాక ఇలా సర్దుకొని పెట్టుకుంటాను. వంటగదిలోకొస్తే కొంచెం తినబుద్ధేయాలన్నమాట. లేకపోతే బావుండదు కదా! అందుకు. సో, అట్లాగా ఇంకా ఆ పనులు చివరికి అడిగామనమాట. చాలా సార్లు ఫోన్లు చేసి అడిగాము పిల్లల గురించి, పిల్లలకి అది ఇది చాలా ఉంటది కదా అని చెప్పి. సో, ఆస్తులున్నాయండి. వాళ్ళేమో వాళ్ళ కూతుర్లకి అందరికీ రాసాము, కొంత రాసాము అది ఇదని చెప్తున్నారనమాట. నా పిల్లలు ఎంత చిన్న పిల్లలండి. నా పిల్లలు ఏం తెలీదు వాళ్ళకి. అసలకి ఫ్యూచర్ ఏంటి? ఏం చూడలేదు. రేపటి రోజున వాళ్ళు మంచిగా చదువుకోవాలన్నా, ఏదుండాలన్నా గానీ మనకి చాలా అవసరం. ఫినాన్షియల్‌గా మనం ఉండడం చాలా అవసరం కదండీ! సో, రైస్ ఇలా వండేసాను. బావుంది గదా! నాకు చాలా ఇష్టం అండి ఇలా పొడి పొడిగా చేసుకోవడం. రోజు ఇలానే చేస్తా ఉంటాను. సో, ఇంకా ఇంట్లో ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి రైస్ కొంచెం ఎక్కువ ఉంది. అన్ని పనులు చేసిన తర్వాత నా ఫేస్ చూడండి ఎలా ఉందో. ఫుల్‌గా నాకు కోల్డ్ వచ్చేసింది. ఈ మధ్యకాలంలో మీకు కనిపించలేదు కదా! సో, అందుకే చూపిస్తున్నాను. ఎక్కువ పని చేయడం వల్ల చెమట ఎక్కువ పోస్తది కదా! సో, అట్లాగా దేనికోసమైనా కొంచెం కష్టపడాలి కదండీ! కొంచెం ఆ పనుల మీద మీరు కోర్టుకేసుకుంటే ఏసుకోండి, మేమైతే ఏమి ఇవ్వమనే దానికొచ్చేసారనమాట వాళ్ళు. కానీ పిల్లలకి రావాల్సింది పిల్లల నోటి దగ్గర నుండి తీస్తే అది వాళ్ళకే తగులుతది కంపల్సరీగా. అది దాని గురించి నేనేదో ఎళ్ళి మాట్లాడడం అదంతా ఏం లేదు. వాళ్ళకి ఇవ్వాలనుకుంటే ఇస్తారండి. అంతేగాని మనము ఏదో ఎళ్ళి అడిగినంత మాత్రాన మనకిచ్చేస్తారన్నంత ఇదేం లేదు కదా! ఈరోజు కొంచెం కాలిందనమాట చెయ్యి. అక్కడ కొంచెం నొప్పి నొప్పిగా అనిపిస్తుంది. <chuckles> ఇంక అట్లాగా ఆ పనుల మీద అయితే ఉన్నామండి. లేకపోతే నేను రెగ్యులర్‌గా వీడియోస్ ఇవన్నీ పెడతానే ఉంటాను గదా! కొంచెం ఒక పని మీద ఉండి, ఇంకో పని మీద వీడియోస్ చేయడం ఇదంతా కష్టం గదా! ఎందుకంటే ఆ సర్టిఫికేట్ తీసుకోవడం, ఈ సర్టిఫికేట్స్ తీసుకోవడం. సో, ఎందుకంటే మనము వన్స్ కోర్ట్‌లో కేస్ ఫైల్ చేయాలంటే కంపల్సరీ గదా! సో, అన్ని సర్టిఫికేట్స్ మనకి కంపల్సరీగా కావాలి. ఇది చూడండి ఎక్కడి నుంచి వస్తుందో దొంగ పిల్ల. <laughs> సో, అందుకు కొంచెం నేను బాగా బిజీ బిజీగా అటు ఇటు తిరగడం సరిపోతుందండి అంతే. ఎందుకంటే రేపటి పిల్లల భవిష్యత్తు మనకి ముఖ్యం. మనం ఇప్పుడు ఎలా ఉన్నామని కాదు. పిల్లలు మంచిగా ఉంటే బావుంటది కదండీ! మన కడుపున పుట్టిన పిల్లలు మంచి న్యాయం చేయాలి గదా వాళ్ళకి. లేకపోతే ఎట్లా చెప్పండి? సో, ఇంకట్లా అనుకుంటా ఉంటానండి నేనైతే. కొంచెం ఇది చూడండి ఏం చేస్తుందో. నేను నెయిల్ పాలిష్ రిమూవ్ చేసుకుంటున్నానని అది కూడా రిమూవ్ చేసుకుంటుందనమాట. అది చూడండి ఏం చేస్తుందో. <chuckles> ఇది చేసే చేష్టలు ఎలా ఉంటాయంటే భలే ఉంటాయండి. యోమిక చేసే నేను ఏది చేస్తే అది చేస్తా ఉంటదనమాట. <chuckles> నాకేది కూడా అడుక్కోవడం అంటే ఇష్టం ఉండదండి. ప్రతీదీ అడుక్కొని తీసుకోవడం అంటే ఇష్టం ఉండదనమాట. ఏంటి? నేను వీడియో చేసుకుంటున్నాను. నువ్వు వెళ్ళి చూడు. నేను ఏం చెప్పు?
విషయం చేస్తా.
చెప్పు. పెద్దగా చెప్పు. నాకు వినిపిస్తుంది.
అమ్మ, నీకు విషయం చేస్తా.
సో, మొన్న ఇక్కడ మేమైతే బయటికెళ్ళామండి. <chuckles> పిల్లలిద్దరిని తీసుకొని నేనైతే వెళ్తా ఉంటానండి. ఎందుకంటే వీళ్ళిద్దరిని ఇంట్లో పెట్టి కష్టపెట్టడం నాకు ఇష్టం లేదనమాట. ప్రతిసారి ఇంటికి బందీలాగా చేయడం ఇష్టం ఉండదు. పిల్లలిద్దరూ అన్నీ ఎంజాయ్ చేయాలి, అన్నీ బాగుండాలి, మంచిగా ఉండాలి, పిల్లలిద్దరూ మంచిగా చదువుకోవాలి, మంచి స్కూల్లో జాయిన్ చేయాలి. అలా నాకు చాలా ఉంటాయన్నమాట నా పిల్లల గురించి. అందరూ వాళ్ళు వదిలేశారు కదా అని చెప్పి నా పిల్లల గురించి నేను పట్టించుకోకపోతే ఎలాగ చెప్పండి. సో, అందుకు వీళ్ళ గురించి నేను ప్రతి క్షణం ఆలోచిస్తూనే ఉంటాను. ప్రతి క్షణం కష్టపడతానే ఉంటానండి. కానీ నేనింకా పిల్లలకి రావాల్సిన ప్రాపర్టీ వీటి గురించి నేను ఆలోచించదలుచుకోలేదండి. కానీ చెప్తా ఉంటారు కదా, మనతో పాటు ఉండేవాళ్ళు ఎవరైనా, పెద్దవాళ్ళు ఎవరైనా కానీ, రేపటి నాకు నేను సలహా తీసుకున్న వాళ్ళందరూ నాకు చెప్పింది ఏంటి అంటే, అలా మీరు వదిలేయకండి, రేపటి రోజున పిల్లలకి హెల్ప్ అవుతుంది, మీరు అలా వదిలేస్తే ఎలాగా, అది పిల్లలకి రావాల్సిన హక్కు, పిల్లలకి రావాల్సిన ఆస్తి. ఇలా మాకు చాలామంది చాలా రకాలుగా చెప్పారండి. కానీ నేనంత ఇనిషియేటివ్గా తీసుకోలేదన్నమాట. నిజం చెప్పాలి అంటే ఇప్పటివరకు తీసుకోలేదు. ఇప్పటివరకు వెయిట్ చేస్తున్నాను, గగన్ వాళ్ళ తాతయ్య ఏమైనా ఇస్తారేమో ఇస్తారేమో అని చెప్పి. సో అస్సలు దాని గురించి ఇంకెలాంటి ఉలుకు పలుకు ఎలాంటివి ఏమీ లేవు. సో అందుకు ఇంక దాని గురించి నేనే ఒక ఇనిషియేటివ్గా తీసుకోవాలని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ యోమిక చూడండి.
బుజ్జిది ఎంత ఇష్టమంటే ఆడుకోవడం అంటే చాలా ఇష్టమండి. ఏందో ఆడుకుంటా ఉంటదనమాట. ఆడుకునే ఉంటే అస్సలు ఉండరండి పిల్లలు. నా పిల్లల్ని నాకొకసారి అనిపిస్తది. ఎంత చెప్పిన మాట వింటారండి. ఒక్కోసారి గొడవ చేస్తారు గానీ చెప్పిన మాట వింటారు. సో, పిల్లల్ని ఎలాగ ఎవరైనా పిల్లల్ని దూరం చేసుకోరు కదండీ. సో, పిల్లలు దేవుడితో సమానం అని అంటా ఉంటారు. సో, దేవుడు ఎలా చేస్తాడో మరి పిల్లల ఫ్యూచర్ ఇదంతా గానీ, బట్ నేనైతే కొంచెం పోరాడాలని అయితే అనుకుంటున్నానండి. మరి ఎలా ఉంటుందో కూడా నాకు తెలీదు. బట్ నా పిల్లల్ని చూసి నా పిల్లల నోటి దగ్గర ఫుడ్ ఎవరు తీయకూడదని అనిపిస్తది నాకు. కానీ ఎదుటి వాళ్ళకి మనస్సాక్షి లేకపోతే దానికి మనం ఏం చేయలేం కదండీ. ఇంకందుకు కొంచెం ఈ మధ్య కొంచెం అటు ఇటు తిరగడం వల్లనే నేను వీడియోస్ అవి చేయలేకపోతున్నాను. కానీ ఒకటే చెప్తాను, పిల్లల నోటి దగ్గర ఫుడ్ తీస్తే మాత్రం కంపల్సరీ వాళ్ళకి జరగాల్సినవి జరుగుతాయి. ఇది నేను చెప్పడం కాదు, ఇది దేవుడే చూస్తూ ఉంటాడనమాట అన్నీ. దేవుడే చూసి అన్నీ నిర్ణయం తీసుకుంటాడు. నేనేదో ప్రత్యేకంగా ఏం చెప్పట్లేదు. చాలామంది జీవితాల్లో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. చాలామంది పాపం అంతకంటే ఎక్కువ సఫర్ అవుతూ ఉంటారు ప్రతి ఒక్క విషయంలో. ఇప్పుడు నేను పర్లేదు, ఎంతో కొంత ఎర్న్ చేస్తున్నాను, పిల్లలకి ఎంతో కొంత చూసుకోగలుగుతున్నాను. కానీ పాపం చాలామంది జీవితాల్లో చాలా జరుగుతూ ఉంటాయండి. అలాంటి వాళ్ళకి మంచిగా ఉండాలి, ఎప్పటికైనా కొంచెం మంచి ఫ్యూచర్ రావాలని అయితే నేను అనుకుంటున్నా. I hope మీకు అర్థమైంది అనుకుంటున్నా, మీకు నచ్చింది అనుకుంటున్నా. మీకేమన్నా నాకు సలహా ఇవ్వాలి అనుకుంటే ఇవ్వండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వీడియోని. ఇంకా నేను టైం చూసుకొని వీలు చూసుకొని మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తానండి. సో ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. యోమిక గగన్ ఇద్దరు కూడాను ఏంటి అంటే ఒక కంగారులాగా నన్ను ఇంక వదిలిపెట్టరండి. పిల్లలిద్దరూ ఇంక చుట్టూ తిరుగుతూ ఉంటారనమాట. వీడికి కూడా గేమ్స్ అంటే చాలా ఇష్టం, చాలా ఎంజాయ్ చేస్తాడు. వీళ్ళకి వీలైనంత ఎంజాయ్మెంట్ ఇవ్వాలని నా ఉద్దేశం అనమాట. నేను కూడా ఎప్పుడూ అలానే ఆలోచిస్తూ ఉంటాను. అందుకే అప్పుడప్పుడు మూవీస్కి తీసుకెళ్తాను. అప్పుడప్పుడు ఇక్కడ మాకు దగ్గరలో ఒక మాల్ అయితే ఉందండి. సో ఆ మాల్కి తీసుకెళ్తూ ఉంటాను అనమాట వీకెండ్స్ ఎప్పుడన్నా వచ్చినప్పుడు. ఎందుకంటే పిల్లలు అందరిలాగా బయటికి వెళ్ళాలి, ఆడుకోవాలి, మూవీస్ చూడాలి, తినాలి అని అనుకుంటూ ఉంటారు. ఇది మనందరికి కూడా తెలిసిందే అండి. కానీ పిల్లల్ని అలాగా ఎప్పుడు ఇంట్లో బందీలాగా చేసి ఉండలేం కదా. వాళ్ళకి ఇవ్వాల్సిన ఎంజాయ్మెంట్ వాళ్ళకి ఇవ్వాలి ఈ ఏజ్లో. సో అందుకే ఇలా. ఓకే, బాయ్ అండి, సీ you.